Tollywood star hero, global star, mega power star Ram Charan నేడు అరుదైన ఘనతను సాధించిన విషయం విదితమే. లండన్లోని ప్రఖ్యాత మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో తన మైనపు విగ్రహాన్ని తానే ఆవిష్కరించారు. ఈ అరుదైన ఘట్టానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం నెట్టింట్ల వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. సినిమాలో తాను సాధించిన ఘనతలకు సూచికగా ఈరోజు లండన్ ప్రభుత్వం మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి అరుదైన గౌరవంతో సత్కరించిన విషయం తెలిసిందే. దీంతో ప్రపంచవ్యాప్తంగా ram charan పేరు మారుమోగుతోంది. ట్రిపుల్ ఆర్ తర్వాత ప్రపంచవ్యాప్త నటుడైన రామ్ చరణ్కి అరుదైన గౌరవం దక్కడం పట్ల మరోవైపు సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా, తాజాగా మలయాళ స్టార్ హీరో మోహన్ లాల్ గారు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ram charan నాకు ఇష్టమైన నటుడు. ఈరోజు ప్రపంచవ్యాప్త గుర్తింపు తెచ్చుకున్న నటుల్లో ram charan మొదటగా ఉంటారు. తెలుగు సినిమాకి గర్వకారణం. నేడుకు ఆయనకు దక్కిన గౌరవం ఇది. గ్రేట్ చరణ్ నీవు అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట మోహన్ లాల్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం తన కెరీర్లోనే పదహారో సినిమా అయిన పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఇటీవల ఈ సినిమా నుంచి వచ్చిన అప్డేట్స్ అయితే ప్రేక్షకులను అలరించిన విషయం మనకందరికీ తెలిసిందే. డైరెక్టర్ బుచ్చిబాబు సానా డైరెక్షన్ వహిస్తున్న ఈ సినిమా ఆద్యంతం ఆకట్టుకునేలా రూపొందిస్తున్న విషయం తెలిసిందే. పాన్ ఇండియా స్థాయిలో ఈ సినిమాని వచ్చేటది ram charan పుట్టినరోజు కానుకగా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.